నామ అంజని పుత్ర పవన సుత నామ. అందరు ఖచ్చితంగా అనాలి, పక్కోళ్ళు ఎవరు అనకపోతే చెప్పండి. కేసరి నందన తేజ్ ప్రతాప్ మహాజగవందన. గట్టిగా. అవిద్యావాన్ గుణీయతి చాతుర రామ కాజ్ కరివే కోతురా ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన్ సీతా మన బసియా సూక్ష్మ రూప ధరి సింహ దిఖావా సూక్ష్మ రూప ధరి సింహ రామచంద్ర के काज सवारे लाय सजीवन लखन जियाए लाय संजीवन लखन जियाए श्री रघुवीर हर शूर लाए। सहस वदन तुम रोयस गावै सहस वदन तुम रोयस गावै। గట్టిగా.
సహస్రవదన తుమరో యసిగా
అस कहि श्रीपति कंठ लगावे
అసురని శ్రీపతి కంఠ లగాయే
అస్ कहि श्रीपति कंठ लगावे
అసురని శ్రీపతి కంఠ లగాయే
सनकादिक ब्रह्मादि मुनीषा
కనకాది బ్రహ్మాది మునీష
नारद शारद सहित ईशा
నారద శారద సహిత మనీష
यम कुबेर दिगपाल जहाते आपे तीनों लोक हांकते कापे तीनों लोक हांकते कापे भूत पिशाच निकट नहीं आवे भूत पिशाच निकट नहीं आवे।
యమ కుబేర
किनका नाम सुनाए तो महावीर जब नाम सुनावे। समझ नासे रोग हरे सब पीरा जपत निरंतर हनुमत वीरा वीरा सुमिरे हनुमत बलबीरा जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई జై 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 హనుమాన్ గోసాయి, జై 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 హనుమాన్ గోసాయి. గట్టిగా కృపా కరో గురుదేవ్ కి నాయి, जो शत बार पाठ कर कोई, तुतहि बंधु महासुख होई। जो यह पढ़े HANUMAN CHALISA, होय सिद्धि साकी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, शबाश। तुलसीदास सदा हरि चेरा, की जय नाथ हृदय महडेरा। पवन तनय संकट हरन मंगल मारुति रूप, राम लखन सीता सहित, राम लखन सीता सहित, राम लखन सीता सहित। సరిపోని సౌండ్ లఖన్ సీతా సహిత, సరిపోదు సీతా సహిత హృదయ బహు సురభూప్. సియావర రామచంద్ర की, పవన సుత హనుమాన్ की, సియావర రామచంద్ర की, పవన సుత హనుమాన్ की జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చంద్ర के, సియావర రామచంద్ర के, పవన సుత హనుమాన్ के జై శ్రీరామ్.
సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ.
దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. ఆచార్యాముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
రాజా వచనమబ్రవీత్.
పశ్చైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ మో.
అల్పాహారానికి ఈ వారం అండగా నిలిచిన వారు బి లోకేశ్వరరావు గారు. ఒక నిమిషం నాతో పాటు మీరు కూడా పేర్లు చెప్పాలి. ఈ వారం అండగా నిలిచిన వారు బి లోకేశ్వరరావు గారు, కనకదుర్గ గారు, సౌండ్ సరిపోదు, కనకదుర్గ గారు, వెరీ గుడ్, జగదీశ్వరి, సాయి వెంకట్. ఈ వారము మనకు అల్పాహారానికి అండగా నిలిచిన వారు బి లోకేశ్వరరావు గారు, కనకదుర్గ గారు, జగదీశ్వరి, సాయి వెంకట్, విజయవాడ వాస్తవ్యులు. ఎక్కడోళ్ళు? విజయవాడ. అంటే మన ఏం దాకా పోతుంది చూడదు మనది, అవునా? విజయవాడ నుంచి మనకు సపోర్ట్ చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆంజనేయ స్వామి బలము, శ్రీరామచంద్రుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఒక్కసారి మన పిల్లల తరపున మనం కూడా ఒకసారి వారికి వారి కుటుంబ సభ్యులకు పవర్ ఇద్దామా? పవర్ ఇవ్వాలంటే ఏ నామం పలకాలి? బోల్ సియావర రామచంద్రకి, పవన సుత హనుమాన్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ వారం మనకి అండగా నిలిచిన లోకేశ్వరరావు గారికి, కనకదుర్గ గారికి, జగదీశ్వరి సాయి వెంకట్ గారికి ఎల్లప్పుడూ ఆ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా మనం అందరం ప్రార్థిస్తూ, అలాగే ప్రతి శనివారం డెబ్బై ప్లేట్లు టిఫిన్. ఎన్ని ప్లేట్లు? ఎవరు ఎవరు డెబ్బై ప్లేట్ల మహా డెబ్బై ప్లేట్లు ఉచితంగా పంపిస్తున్న మహా టిఫిన్ సెంటర్ బాగంబర్పేట వారికి, అట్లాగే ప్రతి శనివారం ఉచితంగా వాటర్ సప్లై చేస్తున్న Shivanand water supply Patel Nagar, Shivanand water supply వారికి అందరికీ ఆ స్వామి వారి ఆశీస్సులు ఉండి ఉండాలని మనస్ఫూర్తిగా మనమందరం గోమాతకు పెట్టే నైవేద్యం ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల నైవేద్యంగా భావించండి. గడ్డిని వృధా చేయొద్దు. ప్రతి నెల గోశాలకి ముప్పై నుంచి నలభై వేల రూపాయల ఖర్చు అవుతుంది, గడ్డికి కానీ కుట్టికి కానీ. గమనించండి, మీరు కూడా పెద్దగైనాక ఆవుకు సంబంధించి సర్వ సమస్య పరిష్కార నిలయం ఏది? సర్వ సమస్య పరిష్కార నిలయం. సర్వ సమస్య పరిష్కార నిలయం ఏదైనా ఉందంటే గోశాల, గోమాత. ఆడికొచ్చి తప్పు చేయొద్దు. పిండి, బియ్యము, జొన్నలు, గోధుమలు, డబరొట్టెలు, బిస్కెట్లు ఇవి పెట్టొద్దు, ఓకేనా? ఆవు పెట్టవలసిందల్లా గడ్డి, ఆకుకూరలు, ఫ్రూట్స్. ఏమీ లేకపోతే దండం పెట్టుకొని పోండి, ఓకేనా? బోల్ సియావర రామచంద్రకి, హనుమానకి
ఓం అన్నపూర్ణాదేవి నమః. ఓం అన్నపూర్ణాదేవి నమః. ఓం అన్నపూర్ణాదేవి నమః.
జై శ్రీరామ్.
అందరూ కళ్ళ కద్దుకొని తినండి.